Hi to all, welcome to Vemulawada Muchatlu. ఇవాళ వేములవాడ ఆలయంలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. దర్శనానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టొచ్చు. ఇది కేవలం ఉదయం కనిపిస్తున్న మీకు దృశ్యాలు. ఇంకా మధ్యాహ్నం వరకు ఇంకా పబ్లిక్ ఎక్కువయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈరోజు కార్తీక మాసం సోమవారం కావడంతో భక్తులు ఈ విధంగా చాలా ఎక్కువగా ఉన్నారు. అలాగే వేములవాడలో ఇంకా లడ్డూ కౌంటర్ కూడా భీమేశ్వర ఆలయంలోనే పెట్టడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అలాగే భీమేశ్వర ఆలయంలో క్యూ లైన్ల కోసం మన పైపులు, రైలింగ్స్ వేస్తారు కదా, ఆ పనులు కూడా చాలా వేగంగా సాగుతున్నాయి. ఇంకొద్ది రోజుల్లో మిగతావన్నీ అక్కడే జరిగే విధంగా ప్లాన్స్ అయితే చేస్తున్నారు. ఈ వారంలో మనకు పెద్ద అప్డేట్ అయితే ఉండబోతుంది ఆలయానికి సంబంధించింది. మన ఛానల్లో ఎప్పటికప్పుడు వేములవాడకు సంబంధించిన వీడియోస్ పెడుతూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ స్టిల్ 8 AM ఈ వీడియో తీశాను నేను. సో ఫ్రెండ్స్ చూడండి, భక్తులనైతే కిలిసిపోయింది ఆలయ ప్రాంగణం మొత్తం. లోపలనైతే అసలు ప్లేసే లేదు నిలబడడానికి. సో అంత పబ్లిక్ ఈరోజు రావడానికి ఆ శివయ్య మహిమ అంతా. ఆలయంలో చాలామంది భక్తులు తమ మొక్కులు చెల్లించుకొని మళ్ళీ భీమేశ్వర ఆలయంలోకి వెళ్ళి కోడెమొక్కు చెల్లించుకొని అక్కడ అర్చనలు, అభిషేకాలు అన్నీ చేయించుకుంటున్నారు వేములవాడలో. ఈరోజు వీడియో అన్నమాట ఇది. మన వేములవాడకు సంబంధించిన అన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఈరోజు ఈవినింగ్ మళ్ళీ మన భీమేశ్వర ఆలయంలో ఒక వీడియో అయితే చేస్తాను. కొత్తగా ఏర్పాటైన కౌంటర్ల గురించి, అలాగే అక్కడ కోడెమొక్కు లైన్లు, మన దర్శనం లైన్లు ఏ విధంగా ఉన్నాయని ఈరోజు సాయంత్రం వీడియో తీసి పెడతాను. సో ఫ్రెండ్స్, నేను మార్నింగ్ ఒక లైవ్ వీడియో కూడా చేశాను, ఆ వీడియో కూడా చూసేయండి మీరు. వేములవాడ మీరు వచ్చినప్పుడు కార్తీక మాసంలో మీరు దర్శించుకునేందుకు వీలుగా ఉండే ఆలయాలను నేను ఇంకొక వీడియోలో ఫుల్ వీడియో నేను చేస్తాను. వేములవాడలో ఉన్న చుట్టుపక్కల ఉన్న ఆలయాలన్నీ ఆ వీడియోలో కవర్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ వేములవాడ ముచ్చట్లు. వేములవాడకు సంబంధించిన అన్ని విషయాలు మన ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. ప్లీజ్ కొంచెం మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మరిన్ని వీడియోలు నేను చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను.